Praise the Lord. దేవుడు మనల్ని ప్రేమించి మనకు మరొక దినాన్ని అనుగ్రహిస్తూ వచ్చారు. అందును బట్టి దేవునికి స్తోత్రం. ఉదయకాలము దేవుని వాగ్దానం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవయో అధ్యాయము ఇరవై ఒకటో వచనం, నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. సో దేవుడు మనల్ని ప్రేమించి దినమంతటి కొరకై ఈ శ్రేష్టమైన ప్రశస్తమైన వాగ్దానాన్ని మనకు అనుగ్రహిస్తూ వచ్చారు. నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. సో ఈ మాటలు యోనాతాను దావీదు సంభాషించినటువంటి మాటలు అన్నమాట. సో ఈ మాట దావీదుతో యోనాతాను సెలవిస్తూ వచ్చాడు, నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగును. ఇక్కడ దావీదు వెళ్తున్న పరిస్థితులన్నీ కూడా మనకు తెలుసు. సౌలు ద్వారా తరంబడుతున్నాడు. అలాంటి సమయంలో సో సౌలు కుమారుడైన యోనాతాను తనకు ప్రాణ స్నేహితుడిగా ఉంటూ వచ్చాడు. సో తన జీవితంలో ఇంకా జరగబోయేటువంటి పరిస్థితి ఎలా ఉంటుంది, నిశ్చయముగా అంటే తన తండ్రి చేతిలో నేను దొరికిపోతానా అన్న అంటే భయాందోళనతో దావీదు ఉన్నట్లుగా మనము వాక్యాన్ని బట్టి గ్రహించగలం. అలాంటి పరిస్థితుల్లో యోనాతాను తను బలపరిచినట్లుగా, ధైర్యపరిచినట్లుగా, సో తనకు ఒక ఎగ్జాంపుల్గా అక్కడ బాణములు వేసినట్లుగా మనం దేవుని యొక్క వాక్యంలో చదవగలం. అంటే ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా దేవుడు అంటే ఒక వ్యక్తికి అనుగ్రహము, ఆ దయ ప్రాప్తించాలంటే దేవుని ద్వారానే అది ప్రాప్తిస్తుంది. సో సౌలు కుమారుడే యోనాతాను. సో వాళ్ళకి తెలుసు కుటుంబంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో తెలుసు. అయితే తన తండ్రి అంటే అక్కడ మనం సందర్భాన్ని బట్టి ఆలోచించినట్లయితే సౌలు తర్వాత యోనాతానే రాజు కావాలన్న ఉద్దేశాన్ని వాళ్ళ అంటే వారి యొక్క ఆలోచనలను బట్టి మనం గ్రహించవచ్చు. అయితే దేవుడు యోనాతానికి దావీదుని ప్రాణ స్నేహితునిగా ప్రేమించే మంచి మనస్సును తనకు అనుగ్రహిస్తూ వచ్చాడు. తాను వెళ్తున్న ఆ ప్రతికూలమైన పరిస్థితుల్లో, అంటే క్షేమం లేని పరిస్థితుల్లో, అపాయం సంభవించినటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు యోనాతానే తను బలపరిచినట్లుగా, ధైర్యపరిచినట్లుగా మన వాక్యంలో చదవగలం. ఉదయకాలం దేవుడు కూడా మనకు వాగ్దానం చేస్తున్నాడు, ఎవరు మనకి శత్రువులైనా సో దేవుడు అనుగ్రహకారి, ఆయన దయ పుట్టిస్తే ఆ శత్రువులే మనల్ని ప్రాణ స్నేహితులుగా ప్రేమిస్తారు. అంతేకాదు మనకి అపాయము సంభవించకుండా సో మనమున్న ఏరియాలు, మనమున్న కుటుంబంలో అక్కడ దేవుడు క్షేమాన్ని మనకి అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు అనమాట. లేవీయకాండం ఇరవై ఆరో అధ్యాయం ఆరో వచనం మనం చదివినట్లయితే, ఆ దేశంలో నేను మీకు క్షేమం కలగచేసేదను, మీరు పండుకున్నప్పుడు ఎవడునూ మిమ్మును భయపెట్టడు. ఎప్పుడు దేవుడు మనకి ఈ క్షేమాన్ని కలగజేస్తాడు, ఎప్పుడు అపాయం రాకుండా మనల్ని కాపాడుతాడు అని అంటే, మీరు నా కట్టడలను బట్టి నడుచుకొని నా ఆజ్ఞలను ఆచరించి వాటిని అనుసరించి ప్రవర్తించిన యెడల మీ వర్షాకాలంలో మీకు వర్షమిచ్చేదను, మీ భూమి పంటలనిచ్చును, మీ పొలములో చెట్లు ఫలించును, మీ ద్రాక్ష పండ్ల కాలం వరకు మీ నూర్పు సాగుచుండును, మీరు తృప్తిగా భుజించి మీ దేశంలో నిర్భయముగా నివసించెదరు. ఆ దేశంలో నేను మీకు క్షేమము కలగజేసేదను, ఎవడును కూడా మిమ్మును భయపెట్టడని దేవుని యొక్క వాక్యంలో చదవగలం. మనం ఎంత తృప్తిని మన జీవితంలో అనుభవించాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనలో ఉన్న దేవుడు ఎవరో మనం గ్రహించి ఆ దేవుని మనము అనుసరిస్తూ వచ్చినప్పుడు, ఆ దేవుడు ఆజ్ఞాపించిన కట్టడలు విధులు మనం అనుసరించి ప్రవర్తిస్తూ వచ్చినప్పుడు, ఆ దేవునికి మనం సంతోషాన్ని కలిగిస్తూ వచ్చినప్పుడు మన జీవితంలో కూడా దేవుడు మనకు సంతోషాన్ని, నిర్భయాన్ని, తృప్తిని, ఆనందాన్ని, క్షేమాన్ని మనకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారనమాట. కీర్తనలు తొంభై ఒకటి పదో వచనం చదివితే, నీకు ఏ నీకు అపాయమేమియు రాదు, ఏ తెగులును నీ గుడారమును సమీపించదు. సో మనం దేవుని యొక్క వాక్యాన్ని బట్టి మనము నడుచుకుంటూ వచ్చినప్పుడు, దేవుణ్ణి మన జీవితంలో మనం సంతోషింపచేస్తూ వచ్చినప్పుడు, దేవుని యొక్క అడుగుజాడల్లో మనం నడుస్తూ వచ్చినప్పుడు, మన చుట్టూరా అనేకమైన ప్రతికూల పరిస్థితులు, భయాందోళనతో ఉన్న సమస్యలు, రకరకాల పరిస్థితులు ఉండొచ్చు కదా. కొన్న అంటే మనం కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తికి, పెద్దవారు మొదలుకొని చిన్నవారి వరకు, అంటే వారి వారి వయస్సును బట్టి, వారి వారి పరిస్థితులను బట్టి, వారి వారి కుటుంబ సమస్యలను బట్టి రకరకాల భయాలు, రకరకాల ఆందోళనలు, రకరకాల అపాయాలు సంభవించే సిచ్యువేషన్స్ మనం కలిగి ఉంటాం. కానీ మన జీవితంలో మనం సేవించేటువంటి దేవుడిని ఎవరో మనం గ్రహిస్తూ వచ్చినప్పుడు, మనలో ఉన్న దేవుణ్ణి మనం సంతోషింపచేస్తూ వచ్చినప్పుడు, దేవుడు ఆజ్ఞాపించిన ప్రకారం మనం నడుచుకుంటూ వచ్చినప్పుడు, ఆ సమస్యలు ఎలాంటివైనా, ఎలాంటి భయాన్ని కలిగించే సమస్యలైనా, సో వాటన్నిటిలో నుండి దేవుడే మనల్ని తప్పిస్తాడు. దావీదు తన వెనకాల సౌలు అంటే సౌ అతను ఒక రాజు, ఆ రాజే తన సైనికులతో దావీదును ఒంటరిగా తను తరుముతూ వచ్చాడు. అలాంటి భయాందోళన సమస్యల గుండా వెళ్తున్నప్పటికీ దావీదును దేవుడు అన్ని విషయాల్లో అంటే మనుషులకే దయ పుట్టిస్తూ వచ్చాడు. తను ఎలా ప్రవర్తించాలో కూడా దేవుడు తనకు నేర్పుతూ వచ్చాడు. సో తద్వారా సౌలు యొక్క చేతిలో పడకుండా దావీదుని దేవుడు కాపాడుతూ వచ్చాడు. అంటే దేవుడు దావీదు యొక్క జీవితంలో కలిగి ఉన్న ప్రణాళిక దేవుడు ఎరుగును. ఆ ప్రణాళిక కొరకే, దావీదుని సిద్ధపరచుట కొరకే రకరకాల పరిస్థితులు తను వెంబడించిన, రకరకాల అపాయాలు తన చుట్టూరా ఉన్న, క్షేమం లేని పరిస్థితులు తను ఎదుర్కొన్న, నెమ్మది లేని పరిస్థితులు తను ఉంటున్న, అంటే కొండల్లో తను దాక్కోవాల్సిన పరిస్థితులు వచ్చినప్పటికీ, ఇలాగ వ్యక్తుల ద్వారా తరంబడుచున్నప్పటికీ దేవుడే తనకి భద్రతను అనుగ్రహిస్తూ వచ్చాడు. సో ఉదయకాలం దావీదు సేవిస్తున్న దేవుణ్ణే మనం కలిగి ఉంటూ వచ్చాం. సో దావీదుకి అండగా యోనాతాను నిలిచి తను బలపరిచిన రీతిగా, ధైర్యం చెప్పిన రీతిగా, నీకే అపాయంను రాదు, నీ క్షేమమే కలుగునని తను బలపరుస్తూ వచ్చాడు. సో అలానే దావీదుకి క్షేమాన్ని కలుగుట మనం వాక్యంలో చదవగలం. ఉదయకాలం నీవు కూడా రకరకాల పరిస్థితుల గుండా వెళ్తా ఉన్నావేమో, సో ఆ పరిస్థితులన్నిటి నుంచి దేవుడు నిన్ను తప్పించే దేవుడు, నీకు అపాయం రాకుండా నీ క్షేమాన్ని అనుగ్రహించే దేవుడు. ఉదయకాలం ఈ ప్రశస్తమైన వాగ్దానం మన జీవితంలో ఉదయకాలం నువ్వు అనేక పరిస్థితుల గుండా వెళ్తున్నవేమో, అవి అనారోగ్య సమస్యలు అయి ఉండొచ్చు, చెప్పుకోలేని సమస్యలు అయి ఉండొచ్చు, అంటే తెలియని భయాలు నిన్ను వెంటాడుతూ ఉండొచ్చు, కానీ అనుకోనని కోర్టు కేసులు, అనుకోనని సమస్యలు నిన్ను వెంబడిస్తూ ఉండవచ్చు. కానీ పరిస్థితుల్లో నెమ్మది లేని సమయాలు, నెమ్మది లేని సమస్య నువ్వు ఎదురు చూస్తూ ఉండవచ్చు, కానీ ఈ పరిస్థితులన్నిటి నుండి తప్పించే దేవుడు నాలో ఉన్నాడని నీవు ఎరిగి గ్రహిస్తూ వచ్చినప్పుడు దావీదు లాంటి క్షేమాన్ని ఆ దేవుడు నీకు అనుగ్రహించేటువంటి వారుగా ఉంటారు. ఉదయకాలం దేవుడు అనుగ్రహించిన ప్రశస్తమైన వాగ్దానం మన జీవితానికి మనం అన్వయించుకొని ముందుకు కొనసాగినట్లు ప్రభు మనందరికీ సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రియమైన తండ్రి, మీకు వందనాలు. యేసయ్యా, మమ్మల్ని ప్రేమించి మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. నీకు ఏ అపాయమును రాక క్షేమమే కలుగునని సెలవిచ్చారు. ఉదయకాలం నిత్య జీవపు మాటలు వింటున్న మీ ప్రజలందరినీ కూడా జ్ఞాపకం చేసుకునండి. వారి జీవితంలో మీరు ఇచ్చిన వాగ్దానం నెరవేర్చి సహాయపడుతూ రావాల్సిందిగా కోరుతూ యేసు ప్రభు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.